ఉదయం నగరం ఇంకా నిద్రలోనే ఉంది. వీధులన్నీ కమ్ముకున్న పొగమంచు మధ్య ఒక్కో గల్లీలోనూ కుక్కల మురుగులు మాత్రమే వినిపిస్తున్నాయి. అయితే ఆ ప్రశాంత వాతావరణంలో శైలజ మాత్రం రాత్రి జరిగిన సంఘటనలు మళ్లీ మళ్లీ తన మనసులో రిప్లై చేసుకుంటోంది. రౌడీలతో డీల్ పూర్తి చేసి తన గదిలో కూర్చుని సిగరెట్ వెలిగించింది. పొగ మెల్లగా పైకి ఎగిసిపోతుంటే ఆమె కళ్లల్లో మాత్రం కోపం రగిలిపోతుంది. నా కూతురి జీవితంలో సాగర్ అనే నీడ కూడా ఉండకూడదు. అతనికి దగ్గరవ్వడమే ప్రమాదం. ఏమైనా చేసి వదిలించాలి అని గట్టిగా అనుకుంది. ఇక సాగర్ మాత్రం ఆ సమయానికి తన మెడిటేషన్ రూంలో కూర్చుని ఉన్నాడు. చుట్టూ ఉండే వాతావరణం పూర్తిగా నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఒక్కసారిగా అతని ముందు ఉంచిన ఇన్ అండ్ అవుట్ బుక్ స్వయంగా తెరుచుకుంది. పేజీలు గాలివానలాగా వేగంగా తిరుగుతుంటే మధ్యలో ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగులోంచి వచ్చిన శబ్దం అతని చెవుల్లో మార్మోగింది. ఆల్కెమీ కాంపిటీషన్లో సర్వైవల్ కాదు, డామినెన్స్ నీ లక్ష్యం కావాలి. సక్సెస్ అంటే ఫినిష్ లైన్ కాదు, కంట్రోల్ లైన్ అన్న మాటలు విన్న సాగర్కు లోపల అలజడి రేగింది. అతని కళ్లల్లో ఒకింత సందేహం, మరోవైపు ఆశ్చర్యం మెరిసింది. ఇది ఒక వార్నింగా లేక నాకు కొత్త వెపనా అని అతని మనసు ప్రశ్నలతో నిండిపోయింది. అప్పుడీ బయటనుంచి రౌడీల గోల వినిపించింది. శైలజ పంపినవారు కత్తులు, రాడ్లు పట్టుకుని వచ్చారు. ఈరోజు ఈ సాగర్గాడికి వార్నింగ్ ఇవ్వాలి, ఇక అఖిల దగ్గరికి అడుగు పెట్టకూడదు అని లీడర్ గట్టిగా అన్నాడు. సాగర్ మెడిటేషన్ నుంచి బయటికి రాగానే వాళ్ళు చుట్టుముట్టారు. లీడర్ కత్తి చూపిస్తూ, ఏయ్ సాగర్, అఖిల మేడంను వదిలేసి వెళ్ళు, లేదంటే నీ అంతు చూస్తాము అని అంటాడు. సాగర్ వారిని ఒకసారి చూశాడు. చిన్నగా స్మైలిస్తూ, నన్ను భయపెట్టడానికి వచ్చారా లేక ఎవరైనా పంపించారా అని అంటాడు. సాగర్ అంత ప్రశాంతంగా మాట్లాడడంతో ఆ రౌడీలకు మండిపోయింది. దీంతో లీడర్ వెంటనే సాగర్ను కొట్టడానికి దూసుకువచ్చాడు. అప్పుడే సాగర్ బ్రీతింగ్ టెక్నిక్ యాక్టివేట్ చేశాడు. ఒక్కసారిగా ఒక ఇన్విజిబుల్ షాక్ వేవ్ బయటికి పేలింది. చుట్టూ ఉన్న రౌడీలు ఒక్కొక్కరిగా బ్యాలెన్స్ కోల్పోయి నేలమీద పడ్డారు. గోడలు తాకుతూ రోడ్డుమీద పడుతూ అల్లాడిపోయారు. కానీ లీడర్ మాత్రం తన కత్తి పట్టుకొని చివరి ప్రయత్నంగా ముందుకు దూసుకువచ్చాడు. సాగర్ ఒక్క పంచ్తోనే అతన్ని దూరంగా విసిరేశాడు. ఆ ఇంపాక్ట్ అంత బలంగా ఉండడంతో రోడ్డుమీద ధూళి ఎగిసింది.
భయంతో వణికిన మిగతా రౌడీలు ఒక్కసారిగా పరారయ్యారు. వారిని చూస్తూ సాగర్ కూల్గా, నన్ను భయపెట్టలేరు. కాని నన్ను టార్గెట్ చేస్తుంది ఎవరో త్వరలోనే తెలుసుకుంటాను అని అంటాడు. అదే సమయంలో ఇంట్లో అఖిల హీలింగ్ పిల్ వేసుకున్న తర్వాత ఆమె ముఖంలో కాస్త తేడా కనిపించింది. గాయాలు క్రమంగా మానిపోతున్నాయి. ఆమె కళ్లల్లో ఒక ప్రశాంతత కనిపించింది. కాని శైలజ మాత్రం ఇంకా నిశ్చయంగా నమ్మలేదు. ఇది నిజంగానే పిల్వల్లేనా, లేక సాగర్ ఏదైనా మంత్రం చేశాడా అన్న అనుమానం ఆమె మనసులో తిరుగుతూనే ఉంది. 2 రోజుల తర్వాత నైట్ 8 గంటలకు అయన్ అలయన్స్ హెడ్ క్వార్టర్స్ వెలుగులతో నిండిపోయింది. అది ఇనుప గోడలతో నిర్మించిన విస్తారమైన కట్టడం. ఈరోజు మాత్రం పండుగ వాతావరణంలో మెరిసిపోతోంది. ఎంట్రన్స్ గేట్ దగ్గరికి వస్తూనే అందరి కళ్లల్లో ఒక గౌరవం, ఒక భయం కలిసిన భావం కనిపిస్తోంది. ఎందుకంటే ఇది అలయన్స్ చీఫ్ పుట్టినరోజు. ఈరోజు ఆయనకు శుభాకాంక్షలు చెప్పడం మాత్రమే కాదు, ఆయన ముందర తన విశ్వాసాన్ని మళ్లీ నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సాగర్ నల్లని కోట్లో హెడ్క్వార్టర్స్లోకి అడుగుపెట్టాడు. అతని పక్కనే లావిష్ హాల్లోంచి మ్యూజిక్ వినిపిస్తున్నాయి. ఒక్కో మూలలో మెరుస్తున్న దీపాలు, అలంకరించిన జెండాలు, సెక్యూరిటీ గార్డ్సు కఠినంగా కాపలా కాస్తున్నారు. అంతా బయటికి ఉత్సవంలా కనిపించినా లోపలి వాతావరణం మాత్రం ఒత్తిడిగా ఉంది. ఎవరూ తమ అసలైన భావాలు బయటపెట్టడం లేదు. సభలో ఇప్పటికే చాలామంది అలయన్స్ మెంబర్స్ చేరారు. ఎవరో ఒకరు రాజకీయ చర్చలో, ఇంకొకరు వ్యూహాత్మక గణాంకాలపై మాట్లాడుతున్నారు. కాని అందరి దృష్టి చీఫ్ రాకపైనే నిలిచి ఉంది. గట్టిగా మోగిన డ్రమ్స్ మధ్య ఐరన్ అలయన్స్ చీఫ్ లోనికి అడుగుపెట్టాడు. వెండిరంగు కుర్తా, పైన నల్లటి దుప్పటా ధరించి ఆయన ఒక రాజవంశీయుడిలా కనిపించాడు. కళ్లల్లో కఠినత, ముఖంలో శక్తి ప్రతిబింబిస్తోంది. ఒక్కసారిగా హాల్ మొత్తం నిశ్శబ్దమైపోయింది. హ్యాపీ బర్త్డే చీఫ్ అంటూ ఒకేసారి అందరూ విషెస్ చెప్తున్నారు. కాని ఆ శబ్దంలో కూడా ఒక భయం, ఒక విధేయత కలిసినట్లుంది. చీఫ్ చిన్నగా చిరునవ్వు చిందించి అందరికీ నమస్కరించాడు. కాసేపు ఆగి తన గంభీర స్వరంతో ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇకపై అలయన్స్ ఇంకా బలంగా ఎదగాలి. మనం కేవలం ఒక సమూహం కాదు, ఒక శక్తి. మనలో ఎవ్వరూ తడబడకూడదు, ఎవ్వరూ ద్రోహం చెయ్యకూడదు. ఈరోజు నేను పుట్టినరోజు జరుపుకుంటున్నాను. కాని నిజానికి ఇది మనందరి బలపరీక్ష అని అంటాడు. ఈ మాటలు విన్న క్షణం హాల్లో వాతావరణం గట్టిగా మారిపోయింది. చీఫ్ స్వరం కఠినంగా ఉండడమే కాదు, అందరి హృదయాల్లోకి చొచ్చుకుపోయింది. సాగర్ తన సీట్లో కూర్చుని ఉండగా అతని మనసులో ఓ అనుమానం మెదిలింది.
ఆయన మాటల్లో దాగి ఉన్న రహస్యమేమిటి? ఎందుకాయన ప్రత్యేకంగా మోసం గురించి మాట్లాడుతున్నారు అని లోలోపల ఆలోచించాడు. సమావేశం ముగిసిన తర్వాత మెంబర్స్ చీఫ్కి శుభాకాంక్షను చెప్పడానికి క్యూలా నిలబడ్డారు. సాగర్ ముందుకు వచ్చి నమస్కరించాడు. చీఫ్ అతని భుజం మీద చెయ్యివేసి అర్థంకాని ఒక చూపు చూసి మెల్లగా అన్నాడు, అంబాసిడర్గా నీమీద నాకు నమ్మకముంది. కాని ఆ నమ్మకం నిలబెట్టుకోవడం నీ చేతిలోనే ఉంటుంది అని అంటాడు. ఈ ఒక్క వాక్యం సాగర్ మనసును కుదిపేసింది. బయట చీఫ్ ఆనందంగా కనిపించినా లోపల ఏదో జరుగుతుందని అతనికి స్పష్టమైంది. సాయంత్రం నెమ్మదిగా పార్టీ ముగుస్తూ ఉండగా హెచ్క్యూ చుట్టూ ఎక్కడో ఒక దురుద్దేశపు గాలి తిరుగుతున్నట్లుంది. చీఫ్ బర్త్డే వేడుకలు పూర్తవుతున్నప్పటికీ సాగర్ మనసులో మాత్రం ప్రశ్నల తుఫాన్ ఆగలేదు. ఈరోజు కేవలం పుట్టినరోజు వేడుకేనా, లేకా ఈ అలయన్స్కి ఏదైనా ప్రాబ్లం రాబోతోందా అని సాగర్ ఆలోచించకుండా ఉండలేకపోయాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.